హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి talbina recipe. చాలా ఈజీగా అండ్ healthy గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఈ barley గింజల్లో ఎక్కువగా పీచు ఉంటుంది. జీర్ణం అవ్వడానికి, మలబద్ధకాన్ని తగ్గించడానికి చాలా సహాయపడుతుంది. barley ని కానీ barley నీళ్లు కానీ తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతూ ఉంటుంది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ ని తగ్గించడానికి, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి, బరువు తగ్గడానికి ఈ barley చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్, మంట, పచ్చగా యూరిన్ వెళ్ళినప్పుడు నొప్పి ఉండటం ఇలాంటి వారికి barley చాలా బాగా సహాయపడుతుంది. కిడ్నీలో రాళ్ళు తగ్గడానికి, అలాగే ఇందులో vitamins, minerals, magnesium, selenium, iron, calcium, zinc ఎక్కువగా ఉంటుంది. అలాగే క్యాన్సర్ రాకుండా కూడా నివారిస్తుంది. barley లో ఇలా ఎన్నో ఉపయోగపడే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తల్బీనాను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కప్పు barley ని తీసుకొని వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి మళ్ళీ రెండు కప్పులు వాటర్ వేసి రాత్రి అంతా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానిన తర్వాత తర్వాత వాటర్ అన్ని వంపేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక పది లేదా పన్నెండు బాదం పప్పును తీసుకొని ఇవి కూడా రాత్రంతా నానబెట్టి బాదం పప్పుపై ఉండే పొట్టునంతా తీసేసి తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఐదు లేదా ఆరు ఖర్జూరాలు తీసుకొని ఖర్జూరాల్లో ఉండే గింజలు తీసేసి తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోవాలి. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తినేటప్పుడు తగులుతూ ఉండాలని ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే మెత్తగా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. పాలు తీసుకున్నాక ఈ పాలన్నీ బాగా మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న barley గింజల పేస్టుని వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి ఎనిమిది లేదా పది నిమిషాలు అంతా బాగా ఉడికించాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. మీరు కావాలంటే టేస్ట్ చెక్ చేసి ఇంకో రెండు టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. పది నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మీకు ఇంకొంచెం థిక్నెస్గా ఉండాలంటే మరో రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోవాలి.
తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న బాదంని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పిస్తాను వేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే talbina recipe రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ talbina రెసిపీని చేసుకోవచ్చు. ఈ barley లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ barley ని మన డైట్ లో చేర్చుకోవడం చాలా ముఖ్యం. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.